చెప్పు. హాయ్ అందరికి. ఇవాళ ఏంటిది మమ్మీ?
Republic day.
అది రిపబ్లిక్ డే.
Republic day. నాకు అంటురాదురా, ఏమైనా ట్వంటీ సిక్స్ జనవరి అని అంటాం మేము చిన్నప్పుడు, అట్లా అనేది.
గుడ్, ఎల్కేజీలో పడండి.
ఏమైనా ట్వంటీ సిక్స్ జనవరి అని అంటాం మేము చిన్నప్పుడు, అట్లా అనేది. ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందని ఇగో dress, white dress, green pant, orange colour chunni. అయితే నిన్న కొనుక్కొచ్చిన నేను. ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందని కొనుక్కొచ్చిన చిన్న అమ్మాయి. ఇగో మా పెద్దమ్మాయి పడుకుంది.
చెర్రక్క నిన్న వండర్లా పోయింది, రాలే. ఆ వచ్చింది.
నిన్న వండర్లా పోయింది, నైన్కి వచ్చింది.
నైట్
నైట్ నైన్కి వచ్చింది.
డ్రెస్ ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
ఎట్లుందిరా? బాగుందా?
నీ డ్రెస్సా నా డ్రెస్సా?
నీది.
ఈరోజు ఏం చేసిన? టీ చేసిన. ఏం చేసిన?
పొద్దున చాయ్ చేసిన, పిల్లలు కూడా కొంచెం కొంచెం తాగిర్రు.
టిఫిన్
ఇలా టిఫిన్ ఇంకా సెవెన్ అయింది టైం. చూపిరా టైం కూడా చూపి.
వణుకుతున్నాయి నా చేతులు, సరిగా వస్తున్నాయా రావట్లేదు.
ఎందుకు
అలా ఇట్లా ఇట్లా చూపిస్తూనే ఉన్నా.
కట్టి
వచ్చింది. మా అమ్మ ఏమో ఇప్పుడు జుట్టేస్తుంది. ఇంకా మమ్మీ ఇగో ఇవాళ నాకు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది అన్నట్టు. మాకేమో మంచిగా అనుకుంది.
స్కూల్ ఓవరయ్యాలా?
పోను మీ ఇంటికి ఎవరో వచ్చింది.
ఎందుకు
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పోను మీ ఇంటికి ఎవరో వచ్చింది. అవును, మీ ఇంటికి ఎవరో వచ్చింది.
అవి చెప్పు. వీళ్ళు స్కూల్కి స్కూల్కే పోతలేరు.
బ్రష్ చేసినావారా?
వేసిన
వీళ్ళు స్కూల్కే పోతలేరు.
వాటర్ తాగినావా?
తాగినా.
వీళ్ళేమో స్కూల్కే పోతలేరు.
నాకు కూడా పోతున్నావా స్కూల్కి?
మీరందరూ నేను డ్యాన్స్ చేసేది వచ్చి చూడాలి.
సరే. ఎప్పుడు? ఫస్ట్ ఫస్ట్ అయినా సెకండ్ సెకండా?
ఏమో ఎప్పుడో తెలియదు.
ఏడా ఏడా?
మా స్కూల్లో
స్కూల్లో అంటే ఆ కింద కింద
కిందనే
మరి ఆ ప్లేస్ లేదు అంత
ఉంటుంది స్టేజ్ మీద.
ఏడా గ్రౌండ్ అలా అంత పెద్ద మరి అంత పెద్ద.
డబ్బా ఇగో ఇది కూడా
నేను బండి మీద వస్తా.
ఎట్లుంది అందరు బాగుందా? బొట్టు పెట్టుకున్నాక.
గాయస్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఈడ పైసలు రావట్లేవు, ముందే చిన్ని.
అవును.
ఆ వద్దు ఆ వద్దు ఆ వద్దు అంటావా వేస్తే వద్దా, ఇవే మంచిగా ఉంది అంటావు.
పోతుంది అయినా మళ్ళీ.
కట్ చేయరా.
నాకు చూడండి గాయస్, ఇగో ఈడ కుక్క ఏమో మంచిగా పండుకుంది, ఇక సన్ ఏమో వచ్చింది, ఈ కుక్క ఏమో పండుకుంటుంది కానీ చిక్కు పండుకుంది, ఇక సన్ ఏమో వచ్చింది, ఈ కుక్క ఏమో పండుకుంటుంది కానీ చి ఊకనే కాదు అనుకుంటా కొద్దిగా. రాత్రిపూట ఏమో అదే అదే మర్చిపోయినా, అది అదే మర్చిపోయినా, అది మొత్తం లేచి ఉంటుంది, కానీ ఇప్పుడేమో అనుకుంటుంది అదే దాని అదేమంటారు, అది మొత్తం లేచి ఉంటుంది, కానీ ఇప్పుడేమో అనుకుంటుంది అదే దాని అదేమంటారు.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఏం మాట్లాడుతున్నారా?
మనం అట్లా మాట్లాడ. ఇగో ఈమెమో ఇట్లా రెడీ అవుతుంది,
దూరం ఫోటో.
ఆమెమో దూకుడుంది.
ఇట్లా పిన్నిస్ పెట్టుకున్నా స్కూల్కి పోయినాక డాన్స్ చేసేటప్పుడు ఇట్లా ఇట్లా కట్టుకుంటాను. ఇట్లా కట్టుకొని
చాలా బాగుంది మమ్మీ, సూపర్ ఉంది డ్రెస్. చూడు అన్నీ చూడండి, పిల్లలకి ఆనందం అంటే చూడండి, చెయ్యికి జుట్టు కూడా రబ్బర్ అన్నీ సేమ్. ఇంకో ఇది కూడా పెట్టుకుంటుంది. మమ్మీ వస్తావా స్కూల్ కాడికి? దింపొద్దా? సరే పెట్టు మమ్మీ, మంచిగా ఏం కనపడదు, మంచిగానే పెట్టు. సరే బై. బాగుందిగా. ఫోటో కోసం నిలబడ్డది, అయితే ఫోటో వస్తుంది. ఏం చేస్తున్నావు రాడా? మావాడు పొద్దున్నుంచి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, ఆ బ్రష్ వేసి చెక్ చేస్తూ ఉంటాడు, ఆడతాడు మట్టిలా. అంతేనా నువ్వు? చెప్పు. అంతే ఒప్పుకుండు. ఎంత ఎన్నింటికి? Seven thirty.
అక్క ఏం చేసినావు అక్క?
ఇగో అన్నం తాలింపు వస్తున్నా. అయితే జషాక ఇప్పుడు స్కూల్ పోతుంది కదా, ఇగో నీకు కూడా
పల్లీలు ఉన్నాయా?
ఇగో వేసినరా చూడు. పోయి నీకు పల్లీలు కాదా కావాలి కదా, వేసిన. అక్కడ కూడా రమ్మని పో, బయట ఉన్నారు.
ఇప్పుడు
బాగుందా రే తాలింపన్నా?
బాగుంది.
ఏదే బాగుందా నీకు?
మొత్తం
అగో మా తనుశ్రీ మా జషికి తినిపిస్తుంది.
ఉంటేనే కొంచెం ఉంచు సన్నా సరే.
ఉంచుతలే.